సాయంత్రం కాగానే అలా వీధుల్లోకి వెళ్లి ఫాస్ట్ ఫుడ్ సెంటర్లలోనూ రోడ్డు పక్కన అమ్మే బండ్లపైనో రకరకాల స్నాక్స్ తింటుంటారు. వీటిలో పానీపూరి అంటే చాలామంది ఎంతో ఇష్టంగా లాగించేస్తూ ఉంటారు. యువతరంతో పాటు పిల్లలు కూడా ఎక్కువగా ఇష్టపడి తినే చిరుతిండి. పల్లెల్లో, పట్టణాల్లో, వీధి చివర్లలో ఎక్కడ చూసినా ఇప్పుడు ఈ పానీపూరి అమ్మకాలు ఊపందుకున్నాయి. అయితే కస్టమర్స్ను ఆకర్షించేందుకు ఈ వ్యాపారులు అందులో ఏం కలుపుతారో తెలుసా? తెలిస్తే ఇక జీవితంలో వాటి జోలికి వెళ్లరు. పక్కనున్న కర్ణాటక, తమిళనాడు రాష్ట్రాల్లో నిషేధం విధించే వరకు వెళ్లిన ఈ వ్యవహారం మన వద్ద ముదిరి పాకాన పడుతున్నా పట్టించుకోకపోవటం లేదన్న బాధనుంది. ఇంతకీ పానీపూరితో వచ్చే ముప్పేంటో ఇప్పుడు తెలుసుకుందాం. Panipuri, gobi Manchuria, noodles, fried rice, chicken kebab తరచూ ఇలాంటి ఫాస్ట్ ఫుడ్స్ తింటున్నారా? అయితే మీరు జాగ్రత్త పడక తప్పదు. జిహ్వకు రుచి కలిగించే ఈ పదార్థాలు మీ ఆరోగ్యాన్ని హరిస్తాయని అధికారులు హెచ్చరిస్తున్నారు. వైఎస్ఆర్, అన్నమయ్య జిల్లాలకు పొరుగున ఉన్న కర్ణాటక, తమిళనాడులోని ముఖ్య పట్టణాల్లో ఫుడ్ సేఫ్టీ అధికారులు చైనీస్ ఫాస్ట్ ఫుడ్ సెంటర్లలోని తినుబండారాల నమూనాల్ని సేకరించి వాటిని ప్రయోగశాలల్లో పరీక్షించగా వాటిలో క్యాన్సర్లు కలిగించే రసాయనాలు అధిక మోతాదులో ఉన్నట్లు గుర్తించారు. దీనివల్ల మహిళల్లో పునరుత్పాదక శక్తి తగ్గుతున్నట్లు పేర్కొన్నారు. ఇలాంటి తినుబండారాల అమ్మకాలపై కర్ణాటకలో ఆంక్షలు విధించారు. జిల్లాలో కూడా వీటి విక్రయాలు యథేచ్ఛగా జరుగుతున్నాయి. రంగు, రుచి కోసం ఇష్టారాజ్యంగా రసాయనాలు కలిపిన పదార్థాలు వాడుతున్నారు. పానీపూరిలో నింపే పానీలో E coli, Klebsiella, Pseudomonas, Candida, Enterococci వంటి బ్యాక్టీరియాలున్నట్లు అధ్యయనంలో తేలింది. ఇవి హానికారకాలు. ఎక్కువసార్లు వినియోగించే నూనె, మైదా, టేస్టింగ్ సాల్ట్ వినియోగం వల్ల టైఫాయిడ్ వంటి జ్వరాలతో పాటు కిడ్నీలు పాడవుతాయని వైద్య నిపుణులు హెచ్చరిస్తున్నారు. రంగు, రుచి కోసం హానికర రసాయనాలు వినియోగిస్తున్నట్లు అధికారులు చెబుతున్నారు. పానీపూరి, గోబీ, నూడిల్స్, గోబీ రైస్లలో వేసే రంగుల వల్ల ఆస్తమా, ఎలర్జీలు, దద్దుర్లు, గుండె, కిడ్నీ జబ్బులు, రోగనిరోధక శక్తి తగ్గుముఖం పడుతుంది. కడప జిల్లా కేంద్రంలో ఆహార పదార్థాల తనిఖీ నియంత్రణ విభాగం ఉన్న సంబంధిత అధికారులు తమకు పట్టనట్లు వ్యవహరిస్తున్నారు. ఇక్కడ ఫాస్ట్ ఫుడ్ సెంటర్లను కనీసం తనిఖీ చేయటం లేదు. నమూనాల్ని సేకరించడం, వాటిని తెలంగాణలోని ల్యాబ్కు పంపటం, తిరిగి ప్రయోగశాల నుంచి నివేదికలు తీసుకురావటం ప్రయాసతో కూడుకుందని అధికారులు మొక్కుబడిగా వ్యవహరిస్తున్నారు. నగరపాలక సంస్థ నుంచి ఇలాంటి విక్రయ కేంద్రాల్ని పరిశీలించే అవకాశం ఉన్నవారు అటువైపు చూడటం లేదు. ఇప్పటికైనా మేలుకోకుంటే ప్రజల ఆరోగ్యానికి ముప్పు తప్పదని వైద్యులు హెచ్చరిస్తున్నారు. దీనిపై జిల్లా ఫుడ్ సేఫ్టీ ఇన్స్పెక్టర్లు షంషీర్ను సంప్రదించగా ఫాస్ట్ ఫుడ్స్లో అజినోమోటో కృత్రిమ రంగులను కలుపుతున్నారని చెప్పారు. వీటి మోతాదు మించితే ఆరోగ్యంపై ప్రభావం పడుతుందన్నారు. చైనీస్ వంటకాల విక్రేతలకు, వినియోగదారులకు తరచూ అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని పేర్కొన్నారు. తనిఖీలు చేపడతామని చెప్పారు.